హల్లెలూయా, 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 హల్లెలూయా.
నా గొర్రెలు నా స్వరమును వినును, నేను వానిని ఎరుగుదును, అవి నన్ను వెంబడించును. పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున. Praise the Lord, praise the Lord, praise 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 the Lord. Hallelujah. తండ్రి వందనం, తండ్రి స్తోత్రం, తండ్రి ఆరాధన, తండ్రి మహిమ. Praise the Lord, praise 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 the Lord. Hallelujah. మా మంచి కాపరి వందనం, మా మంచి కాపరి స్తోత్రం, మా మంచి కాపరి ఆరాధన, మా మంచి కాపరి మహిమ. Praise the Lord, praise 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 the Lord. Hallelujah, hallelujah. ఆత్మదేవా వందనం, ఆత్మదేవా స్తోత్రం, ఆత్మదేవా ఆరాధన, ఆత్మదేవా మహిమ. Praise the Lord. ప్రియమైనటువంటి సహోదరి సహోదరుల, మన తల్లి అయిన శ్రీ సభ ఈరోజు మంచి కాపరి ఆదివారాన్ని కొనియాడుతూ ఉన్నాం. అదేవిధంగా దైవ పిలుపు ఆదివారం. ఈరోజు ఈ రెండు ముఖ్యమైనటువంటి పండుగలను కొనియాడుతూ ఉన్నాం. మానవ జీవితంలో అనేకమైనటువంటి కోరికలు, ఆశయాలు, ఏదో సాధించాలి, ఏదో అధిరోహించాలి అని ప్రతి ఒక్క మానవునిలో ఉండేటువంటి కోరిక. కొన్ని సందర్భాలలో ఆ కోరికలను మనము నెరవేర్చగలుగుతూ ఉన్నాం. కొన్ని సందర్భాలలో కొంతమందికి నిరుత్సాహం ఎదురవుతూ ఉంది. మరి నిరుత్సాహం ఎదురైనటువంటి వారు వారి యొక్క పరిస్థితి, ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, ఒక నిండు చెట్టులాగా కుప్పకూలిపోతారు. ఎప్పుడైతే వారు అనుకున్నది సాధించలేకపోతారో, ఎప్పుడైతే వారు అనుకున్నది జరగకపోతుందో, అప్పుడు వారు నిరుత్సాహపడి నా జీవితం ఇంకెందుకు అని కుప్పకూలిపోవటం చాలామంది జీవితంలో జరుగుతుంది. అయితే ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, దేవుడు మనకి ఒక గొప్ప బహుమతిని ఆయన మనకి ఇచ్చాడు. ఆ బహుమతే మన జీవితం.
అందుకనే రవీంద్రనాథ్ ఠాగూర్ గారు ఈ విధంగా అంటూ ఉన్నాడు, మనిషికి మనిషికి నిడారంభమైన సృష్టిలో నేను కోరుకుండానే నేను కోరుకోకుండానే దేవుడు నాకు ఇచ్చిన మేలైనటువంటి గొప్ప బహుమానము నా జీవితం. దేవుడు మనం అను అడగక మునిపే, నేను ఆలోచించక మునిపే, నేను రూపురేఖలకు తల్లి గర్భంలో పుడక మునిపే ప్రభు నన్ను ఎన్నుకున్నాడు. ప్రభు నన్ను రూపురేఖలతో ఆయన తన యొక్క ఆలోచనలో ఒక పవిత్రమైనటువంటి వ్యక్తిగా నన్ను ఎన్నుకున్నాడు. మరి అటువంటి జీవితం ఇచ్చినటువంటి ప్రభుకి మనం ఇచ్చేది ఏమిటంటే మన జీవితమే. దేవుడిచ్చినటువంటి జీవితాన్ని దేవునికి అర్పించటమే అది వెలలేనటువంటి ముఖ్యమైనటువంటి విషయమని రవీంద్రనాథ్ ఠాగూర్ గారు చెప్తూ ఉన్నారు. ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, జ్ఞానస్నానం తీసుకున్నటువంటి ప్రతి ఒక్క బిడ్డ దేవుని చేత ప్రతి ఒక్క ప్రత్యేకంగా ఎన్నుకోబడుతూ ఉన్నాడు. ప్రతి ఒక్కరూ దేవుని చేత ఎన్నుకోబడుతూ ఉన్నాడు. దేవుని పిలుపుని మనం పొంది ఉన్నాం. దేవుని పిలుపును పొందటం అంటే దేవుని యొక్క చిత్తానుగుణంగా దేవుని యొక్క పనిని నెరవేర్చడానికి దేవుడు మనల్ని పిలుస్తూ ఉన్నాడు. ఆది కాండములో మనం చూసినట్లయితే సృష్టి ఆరంభము నుండి, సృష్టి మొదటి నుండి దేవుడు మనుషుని ఎన్నుకున్నాడు. ఆది కాండము ఒకటవ అధ్యాయము ఇరవై ఆరు ఇరవై ఎనిమిది వచనాల్లో చూసినట్లయితే, దేవుడు
దేవుడు ఇక నేను మానవజాతిని కలిగి
ఇప్పుడు నేను మానవ జాతిని కలిగింతును, ఆ మానవుడు మమ్ము పోలి
మానవుడు మమ్ము పోలి మావలె ఉండును.
మమ్మి పోలి ఉండును, అతడు
అతడు నీటిలోని చేపలపై,
నీళ్ళలో ఉన్నటువంటి చేపలపై, ఆకాశంలో ఉన్నటువంటి పక్షులపై, నేలపై ఉన్నటువంటి పెంపుడు జాతులపై, క్రూర మృగముపై,
ఆకాశంలోని పక్షులపై, నేల మీద పెంపుడు క్రూరమృగములపై, పాప జంతువులపై
ప్రాగిడి జంతువులపై అధికారము కలిగి ఉంటాడు.
అధికారం కలిగి ఉండెను.
Praise the Lord, praise the Lord.
Praise the Lord. Praise the Lord.
ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, చూడండి దేవుని యొక్క పిలుపు. దేవుడు మానవుణ్ణి తన రూపంలో సృష్టించి ఒక బాధ్యతను ఇస్తూ ఉన్నాడు. తన పేరు పెట్టి పిలుచుకుని ఒక సృష్టికర్త ఏ విధంగా అయితే ఈ యొక్క లోకాన్ని సృష్టించాడో ఆ సృష్టినంతను మానవుని చేతిలో పెడుతూ ఒక బాధ్యతని ఇస్తూ ఉన్నాడు. ఆయన పిలుపు అంటేనే మనము తీసుకున్నటువంటి బాధ్యత ప్రియమైనటువంటి సహోదరులారా. అందుకనే పౌలుడు చెప్తూ ఉన్నాడు ఎఫెసీయులకు రాసిన లేఖలో నాలుగో అధ్యాయము పదకొండవ వచనములో, మన యొక్క అనుగ్రహాల బట్టి ప్రభు మన మనల్ని యొక్క కెపాసిటీని బట్టి ఆయన పిలుస్తూ ఉన్నాడు.
మానవులకు వరములు ఇచ్చినది
మానవులకు మానవులకు వరములు ఇచ్చినది ఆయనయే.
వరములు ఇచ్చినది ఆయనే. పరిశుద్ధ సంపూర్ణులకు
పరిశుద్ధులను సంపూర్ణగునట్లును క్రీస్తు శరీరము.
క్రీస్తు శరీరం క్షేమాభివృద్ధి
ఆ ఎఫెసీయులకు రాసిన లేఖ నాలుగో అధ్యాయం పదకొండవ వచనములో దేవుడు మానవులకు అనేక వరములను ఇచ్చెను. ఆయన కొందరిని అపోస్తులుగాను, కొందరిని ప్రవక్తలుగాను, కొందరిని సువార్తికులుగాను, కొందరిని కాపరులుగాను, మరికొందరి సంఘ అభివృద్ధి కోసము ఎన్నుకోబడినటువంటి పెద్దలుగాను, గృహస్థ క్రైస్తవులుగాను ఆయన నియమిస్తూ ఉన్నాడు. Praise the Lord, praise the Lord. దేవుని యొక్క పిలుపు అనేది కేవలం గురువులకు, కన్యాస్త్రీలకు, మఠవాసులకు మాత్రమే కాదు, ప్రతి ఒక్కరికి, క్రీస్తులో జ్ఞాన స్నానం తీసుకున్నటువంటి ప్రతి ఒక్కరికి దేవుడిచ్చేటువంటి పిలుపు, దేవుడిచ్చేటువంటి ఆ యొక్క గొప్ప ఆహ్వానము. ప్రియమైనటువంటి సహోదరులారా, ఎవరి వారి యొక్క కెపాసిటీని బట్టి, ఎవరి వారి యొక్క అనుగ్రహాల బట్టి, ఎవరి వారి యొక్క దీవెనల బట్టి దేవుడు మనల్ని పిలుచుకుంటూ ఉన్నాడు. ఎందుకు పిలుస్తూ ఉన్నాడంటే ఆయన యొక్క చిత్తాన్ని నెరవేర్చడానికి. మరి గృహస్థ క్రైస్తవులుగా, పెద్దలుగా, సంఘ కాపరులుగా ప్రభు మనల్ని పిలిచి ఉన్నాడు. మరి మన బాధ్యతను ఏ విధంగా నెరవేరుస్తూ ఉన్నామో ఒకసారి మనల్ని మనము పరీక్షించుకోవాలి ప్రియమైనటువంటి సహోదరుల. ఆదిలో దేవుడు ఏ విధంగా అయితే ఈ యొక్క బాధ్యతని ఇచ్చాడో, ఈ సృష్టిని అందరిపై మానవునికి ఒక అధికారాన్ని ఇచ్చాడు. అధికారం విత్ రెస్పాన్సిబిలిటీ. ఇది బాధ్యత బాధ్యాయుతమైనటువంటి అధికారం, దుర్వినియోగం చేసేటువంటి అధికారం కాదు. ఓ భార్య భర్తలు, భర్త భార్యపై ఉన్నటువంటి ఆ యొక్క ప్రేమ అనురాగాలు, భర్త భార్యపై ఉండవలసినటువంటి ప్రేమ అనురాగాలు, భర్త భార్యపై ఉండవలసినటువంటి ఆ యొక్క బాధ్యత. అటువంటి బాధ్యత ఏమిటి? నేను మగవాణ్ణి, నేను చెప్పినట్లు నువ్వు వినాలి, నేను గీసినటువంటి గీత నువ్వు దాటకూడదు అనేటువంటి అధికారం దేవుడు నీకు ఇచ్చాడా?
ఒక బాధ్యయుతమైనటువంటి అధికారం. దేవుని యొక్క అనుగ్రహాలలో సక్రమంగా నీ యొక్క బాధ్యతను మనమందరము నెరవేర్చాలి. ప్రియమైనటువంటి సహోదరులారా, దేవుడు మనందరికీ, మీ అందరికీ బిడ్డలను మీ యొక్క ప్రేమ బంధానికి అనుగుణంగా బిడ్డలను మీకు ఇచ్చారు. మరి అటువంటి బిడ్డలను నువ్వు ఏ విధంగా ఆధ్యాత్మిక పరమైనటువంటి విషయాలలో శ్రద్ధ చూపిస్తూ నీ బిడ్డలను నువ్వు పెంచుతూ ఉన్నావా నువ్వు అని మనల్ని మనం పరీక్షించుకోవాలి. ఈరోజు మన సమాజంలో చూసినట్లయితే ఎవరు బిడ్డలు మంచి స్థాయిలో ఉన్నారండి? ఎవరు బిడ్డలు మంచిగా చదువుకుంటున్నారండి? ఎవరు బిడ్డలు మంచి పేరు ప్రఖ్యాతులతో ఉన్నారండి? ఎవరైతే తల్లిదండ్రులు చిన్నప్పటి నుండి మీకు ఇచ్చినటువంటి బాధ్యతలను విధేయతతో, దేవుని యొక్క కృపతో, దేవుని యొక్క ఆశీస్సులతో విధేయత కలిగి మీ బిడ్డలను క్రమశిక్షణలో దేవుని యందు భయభక్తులు కలిగి పెంచినటువంటి వారు బిడ్డలే ఈరోజు మంచి స్థాయిలో ఉన్నారు. మరి కొంతమంది బిడ్డలు వారి యొక్క తల్లిదండ్రుల యొక్క అశ్రద్ధ వల్ల, మీ కుటుంబాలలో ఉన్నటువంటి కలహాల వల్ల, మనస్పర్ధల వల్ల, మీలో ఉన్నటువంటి మనస్పర్ధలు, భార్యాభర్తల మధ్య ఉన్నటువంటి మనస్పర్ధలు, గొడవల వల్ల కుటుంబంలో బిడ్డలు చిన్నాభిన్నమైపోయి పుట్టకొకడు ఊరుకొకడు వెళ్ళిపోయినటువంటి పరిస్థితులు ఈ సమాజంలో ఉన్నాయంటే దానికి కారణం ఎవరు? తల్లిదండ్రులు కాదా? మరి ఎవరిని మనము దూషించకూడదు, ఎవరిని ఉద్దేశించి మాట్లాడకూడదు. భార్యగా, భర్తగా, తల్లిగా, తండ్రిగా, ఒక కుటుంబ వ్యవస్థలో ఉన్నటువంటి వ్యవస్థాపకుడుగా నా యొక్క బాధ్యత నేను ఏ విధంగా సక్రమంగా నిర్వహిస్తున్నాననేటువంటి ఆలోచన మనందరిలో ఉండాలి. ప్రియమైనటువంటి సహోదరులు సహోదరులారా, అదే ఈరోజు ప్రభు మనందరినీ ప్రేరేపిస్తూ ఉన్నాడు. కుటుంబ వ్యవస్థ నుండి మనము ప్రత్యేకంగా ఈ యొక్క నాయకులు పుట్టాలి, కాపర్లు పుట్టాలి. మంచి కాపర్లు ఎక్కడి నుండి వస్తారు? దేవుని యొక్క పిలుపుని అందుకునేటువంటి గురువులు కానీ, కన్యాస్త్రీలు కానీ, మఠవాసులు కానీ ఎక్కడి నుండి వస్తారు? మన కుటుంబం నుండి, మన సంఘం నుండి. మరి అటువంటి సంఘము, అటువంటి కుటుంబము సక్రమంగా, సన్మానంగా, విశ్వాసములో, నమ్మకములో లేకపోయినట్లయితే ఎటువంటి నిజమైనటువంటి కాపర్లు వస్తారో ఒకసారి ఆలోచించండి ప్రియమైనటువంటి సహోదరులారా.
గొల్లప్రోలు సంఘం, కథోలిక సంఘం గత యాభై యాభై సంవత్సరాల నుండి, అరవై సంవత్సరాల నుండి, డెబ్బై సంవత్సరాల నుండి ఈ ఈ యొక్క కథోలిక సంఘం ఇక్కడ ఉంది. ఇప్పటి వరకు ఎంతమంది గురువులు ఉన్నారు, ఎంతమంది కన్యాస్త్రీలు ఉన్నారు, ఎంతమంది మఠవాసులు ఉన్నారు, ఎంతమంది ప్రయోజకులు అయ్యారు, ఎంతమంది దేశానికి సేవలు చేస్తూ ఉన్నారు, ఎంతమంది ఎంతమంది ప్రయోజకులు అవుతూ ఉన్నారు మన సంఘం నుండి? దానికి కారణం ఎవరు? దానికి విఫలమవటానికి కారకులు ఎవరు? మన కుటుంబమే, కుటుంబ వ్యవస్థ, మన సంఘం. తద్వారా ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, దేవుని యొక్క పిలుపు ప్రతి ఒక్కరికి వస్తూ ఉంది. మరి అటువంటి పిలుపులో ఎదగటానికి మనమందరము ప్రయత్నించాలి. కుటుంబ సభ్యులుగా, తల్లిదండ్రులుగా బిడ్డలను ప్రేరేపించాలి. చిన్ననాటి నుండి వారికి విద్యాబోధలు నేర్పించాలి, భయభక్తులు నేర్పించాలి. దేవాలయంలో ఎలా ఉండాలో, క్రమశిక్షణ ఉండాలో, దైవభక్తుల్లో వెలగాలో బిడ్డలకు తల్లిదండ్రులు నేర్పించాలి. చర్చిలో వచ్చినటువంటి ఫాదర్లు కాదు, సిస్టర్లు కాదు. The discipline should begin at home. విశ్వాసం అనేది, విశ్వాసం అనేటువంటి బీజము కుటుంబంలో వేయాలి, మొట్టమొదటి తల్లిదండ్రులు వేయాలి. మరి అది మొక్కవై చిగురించి పెద్ద వృక్షం అవుతుంది. దానికి అనేక మంది సహకరిస్తారు. గురువులు, కన్యాస్త్రీలు, పెద్దలు, కుటుంబ సభ్యులు అందరూ సంఘం కలిపి ఎప్పుడైతే నువ్వు యొక్క విశ్వాసమైనటువంటి బీజాన్ని మొట్టమొదటిగా నీ కుటుంబంలో నీ బిడ్డలకు వేసినట్లయితే అందరూ భాగరస్తులు అవుతారు, పెద్ద వృక్షం అవుతుంది. ప్రియమైనటువంటి సహోదరులారా, అది తల్లిదండ్రుల మీద ఆధారపడి ఉంటుంది. బిడ్డలు క్రమశిక్షణ లేనప్పుడు వాళ్ళు ఖండించాలి, వాళ్ళకి నేర్పించాలి. నేర్చుకుంటాడులే, స్కూల్కి వెళ్ళిన తర్వాత టీచర్లు నేర్పుతారులే, చర్చిలో ఫాదర్ నేర్పుతారులే అంటే కుదరదు. మీరు ముందు నేర్పించాలి, మీరు అడుగులు నేర్పించాలి, అడుగులు ఎలా వేయాలో మీరు నేర్పించాలి, ఎలా చదవాలో మీరు నేర్పించాలి, ఎలా గౌరవించాలో మీరు నేర్పించాలి, ఎలా ప్రార్థన చేయాలో మీరు నేర్పించాలి. తల్లిదండ్రుల యొక్క మొట్టమొదటి ముఖ్యమైనటువంటి బాధ్యత ప్రియమైనటువంటి సహోదరులారా, అది మనము మనమందరము ఫెయిల్ అవుతూ ఉన్నాం.
అందుకనే మన బిడ్డలు మంచి స్థాయిలో ఉండలేకపోతున్నారు. ఈరోజు ప్రత్యేకంగా ఈ దివ్య బలి పూజలో మనం అందరం ప్రార్థన చేద్దాం, ప్రతిజ్ఞ తీసుకుందాం. నా బాధ్యతను నేను సక్రమంగా దేవుని యొక్క అనుగ్రహాల ద్వారా నేను నెరవేరుస్తాను, నా యొక్క కుమారుణ్ణి కుమార్తెను ఒక ప్రయోజకురాలుగా చేస్తాను అని ప్రతి ఒక్కరూ దేవుడిచ్చినటువంటి బాధ్యతను ఎరిగి జీవించాలి. ప్రియమైనటువంటి సహోదరులారా, అది దేవుడు ఎప్పుడు ఎవరిని పిలుచుకుంటూ ఉన్నాడంటే ప్రతి ఒక్కరిని పిలుస్తూ ఉన్నాడు. యిర్మీయా గ్రంథము ఒకటవ అధ్యాయము ఐదవ వచనములో యిర్మీయా ప్రవక్త చెప్తూ ఉన్నాడు. యిర్మీయా ఒకటవ అధ్యాయం ఐదవ వచనములో, నిన్ను మాతృగర్భమునందు రూపొందక మునిపే నేను నిన్ను ఎన్నుకొంటిని, నీవు పుట్టక మునిపే నిన్ను పవిత్రపరచితిని, నిన్ను జాతులకు ప్రవక్తగా నియమించితిని, నేను యావే ప్రభుడను.
నిన్ను రూపొందక మునిపే నేను నిన్ను ఎన్నుకొంటిని. నీవు పుట్టక మునిపే నిన్ను పవిత్రపరచితిని. నిన్ను జాతులకు ప్రవక్తగా నియమించితిని. నేను యావే ప్రభువు. నాకెట్లు మాట్లాడవలెనో.
Praise the Lord, praise the Lord.
Praise the Lord. Praise the Lord.
ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, దేవుని యొక్క పిలుపు అనేది మనము తల్లి గర్భములో రూపొందక మునిపే దేవుడు ప్రత్యేకంగా మనందరినీ ఎన్నుకున్నాడు, మనందరినీ. చూడండి, దేవుని యొక్క ఆ సృష్టి, దేవుని యొక్క ప్రణాళిక ఎంత అద్భుతమో. కని విని ఎరుగని రీతిలో దేవుని యొక్క ప్రణాళిక మనము రూపొందక మునిపే మనల్ని ప్రభు ఎన్నుకున్నాడండి. మరి అటువంటి ప్రభుకి మనము దేవునికి అర్పించుకోవాలి. నేను ఇందాక చెప్పిన విధంగా ఈ గురువులు, కన్యాస్త్రీలు, మఠవాసులు ఎన్నుకోబడినటువంటి వారు ఎక్కడి నుండి వస్తారు? ఎక్కడి నుండి? మన కుటుంబాల నుండి, మన సంఘాల నుండి, మన మధ్య నుండి. మనవారు గురువు అనేటువంటి వారు ఎక్కడి నుండి వస్తారు? మనలో నుండి, సంఘము నుండి. మరి అటువంటి వారిని మనం ప్రోత్సహించాలి. తల్లిదండ్రులుగా మీరు మీ బిడ్డలకు మొదటి నుండి ఆ కోరికను మనము వారిలో బీజం వేయాలి, వారిలో కలిగించాలి. చిన్నప్పటి నుండి అయ్యా నువ్వు గురువు అవు. ఎంతోమంది గురువులు మీరు చూశారు, మా పలోటైన గురువులు చాలామంది ఉన్నారు. మరి అటువంటి వారిలో ఒకరో ఇద్దరో ముగ్గురో మిమ్మల్ని, మీ బిడ్డల్ని ప్రేరేపించి ఉండవచ్చు. ఒక గురువు అవటానికి అనేకమైనటువంటి మంది ప్రేరేపిస్తారు.
మరి అటువంటి ప్రేరణ తల్లిదండ్రుల నుండి రావచ్చు, తా తాతల నుండి రావచ్చు, బంధువుల నుండి రావచ్చు, గురువుల నుండి రావచ్చు, దేవుని పిలుపు ఎక్కడి నుండి అయినా రావచ్చు. మరి అటువంటి ప్రేరణలో మనము ఉండటానికి మొట్టమొదటిగా మనం ప్రయత్నించాలి ప్రియమైనటువంటి సహోదరుల. రెండవది, క్రీస్తు ప్రభు ఎందుకని పన్నెండు మంది శిష్యులను చేపలు పట్టేవారిని, తర్వాత సుంకరులను, పాపులను ఎందుకు పిలుచుకున్నాడు? ఆయనకి తెలియదా? ఎన్నుకొనబడినటువంటి ఈ ఈ జాలర్లు, ఈ చేపలు పట్టేవారు నాకు వెన్నుపోటు పొడుస్తారు, నన్ను కాదని ముమ్మారు పొంగుతారు, నన్ను ఇతరులకి అమ్మేస్తారు, నన్ను నమ్మరు అని ఆయనకి తెలియదా? తెలుసు. తెలిసినప్పటికీ ఎందుకని ఎన్నుకున్నాడు ప్రభు అంటే, ప్రియమైనటువంటి సహోదరులారా, ఆయన యొక్క కృప, ఆయన యొక్క మహిమ చూడండి. అపవిత్రులైనటువంటి, దేనికి పనికిరానటువంటి వారిని ఎన్నుకొని వారిని పవిత్రపరుస్తూ వారిని ఉన్నతమైనటువంటి స్థితికి వారిని పిలుస్తూ వారిని దీవించే దీవించేటువంటి ప్రభువే ఆయన యొక్క మహత్త కార్యములు. ప్రియమైనటువంటి సహోదరులారా, మనం కూడా నా యొక్క గురుత్వ జీవితం నన్ను దేవుడు ఎలా ఎన్నుకున్నాడో నేను చాలాసార్లు చాలామందికి చెప్పాను. నేను గురువు అవ్వాలని ఎప్పుడు అనుకోలేదు. పెద్ద కుమారుడిగా తల్లిదండ్రుల బాధ్యత నెరవేర్చాలనుకున్నానే కానీ గురువు అవ్వాలనుకోలేదు. కానీ అది దేవుని కృప, దేవుని దయ, దేవుని ప్రణాళిక. మరి అటువంటి ప్రణాళికలో నా బిడ్డను, నా యొక్క తోబుట్టువుని నేను ప్రేరేపించడానికి నేను సిద్ధంగా ఉన్నానా అని మనమందరము ప్రశ్న వేసుకోవాలి, ప్రేరేపించాలి. అదేవిధంగా ప్రియమైనటువంటి సహోదరులారా, మఠవాస జీవితం ఎలాంటిదంటే, కొందరు తోటలో అనేటువంటి పువ్వుల్ని చూసినప్పుడు గురుత్వ జీవితం, దైవ పిలుపు అనేటువంటిది ఎలా ఉంటుందంటే, కొంతమంది మనము తోటలో పూలు ఉంటాయి, ఆ పువ్వులని కొంతమంది కోసుకుని జడలో పెట్టుకుంటారు. కొంతమంది ఆ పువ్వుల్ని కోసి ఎక్కడ పెడతారు? దేవుని యొక్క పాదాల మీద పెడతారు. పువ్వుని కోసుకుని జడలో పెట్టుకోవటం మంచిదే, కానీ దానికన్నా మంచిదేమిటి?
దేవుని యొక్క పాదాల చెంత పెట్టడం చాలా ఉత్తమమైనది. Praise the Lord, praise the Lord. వివాహ జీవితం అనేది కూడా దేవుని యొక్క ప్రణాళికే, మంచిదే. కానీ దానికన్నా ఉత్తమమైనటువంటిది దేవునికి తనను తాను సమర్పించుకోవటం. కన్యస్త్రీగా, గురువుగా, మఠవాసిగా మళ్ళీ మనము అర్పించుకోవటం దానికన్నా శ్రేష్టమైనదని మనము గ్రహించాలి. దానికి మన బిడ్డల్ని ప్రోత్సహించాలి. ఒకరోజు ఒక దేశంలో ఒక ఒక ఆయనకి ఇద్దరు కుమారులు ఉండేవారు. పెద్ద కుమారుడు ఆలోచిస్తూ ఉన్నాడు, నా తల్లిదండ్రుల యొక్క, మా తండ్రి యొక్క ఆస్తిపాస్తుల్ని నేను ఇంకా చూసుకోవాలి, పేరు ప్రఖ్యాతుల్ని ఇంకా నేను పెంచాలి అని గ్రహించి తాను రాజకీయ పార్టీ పార్టీలో చేరాడు. రెండవ కుమారుడు దేవుని యొక్క భయభక్తుల చేత ఒక మిషనరీగా చేరి గురువు అయ్యి చైనా దేశంలోనికి మిషనరీగా వెళ్ళాడు. అలా వారి వారి దేవుడిచ్చినటువంటి అనుగ్రహాల ద్వారా జీవితాన్ని కొనసాగిస్తూ ఉన్నారు. కొన్ని సంవత్సరాల తర్వాత పెద్ద కుమారుడు ఎటువంటి పేరు ప్రఖ్యాతులు లేకుండా, ఎటువంటి ఆస్తిపాస్తులు సంపాదించకుండా మరణించాడు. ఏమని పిలువబడ్డాడంటే, ఈయన ఫలానా జాన్ బ్రిటో బ్రదర్ గారు, సహోదరుడు అని పిలువబడుతూ ఉన్నాడు. అదే సెమినేర్లో చేరి గురువు అయ్యి మిషనరీగా పనిచేస్తున్నటువంటి చైనా దేశంలో ఉన్నటువంటి ఆ గురువు యొక్క పేరు ప్రఖ్యాతలు ప్రపంచ నలుమూలలా వ్యాపించాయి. ఆయన చేసినటువంటి సేవలు, ఆయన దేవుని చేత దేవుని చేత అనుగ్రహింపబడినటువంటి దీవెనల ద్వారా అనేక మంది జీవితాలలో రక్షణ తీసుకువచ్చి ఆయన యొక్క పేరు ప్రఖ్యాతలు దేశ నలుమూలలా ప్రాకుతూ ఉన్నాయి. చూడండి ప్రియమైనటువంటి సహోదరులారా, ఒక గురువు ద్వారా ఈ లోకంలోనే కాదు పేరు ప్రఖ్యాతలు, పరలోకంలో కూడా పేరు ప్రఖ్యాతలు వస్తాయి. ఒక గురువు మన కుటుంబంలో ఉంటే ఒక తరం వారే దీవించబడరు, తరతరాలు దీవించబడతాయి. ఒక కన్యస్త్రీ మన కుటుంబంలో ఉన్నదంటే తరతరాలు దేవుని చేత దీవించబడతాయి. ఒక గురువు, ఒక మఠవాసి మన కుటుంబంలో ఉన్నాయంటే మనకి ఎంత పేరు ప్రఖ్యాతలు, మనకెంత దేవుని యొక్క ఆశలు, దేవుని యొక్క దీవెనలు ఎన్ని వస్తాయో మనం ఆలోచించాలి. ప్రియమైనటువంటి సహోదరులారా, తనకు అనుగుణంగా మన బిడ్డలను ప్రోత్సహించాలి. Praise the Lord, praise the Lord.
మరి ఇప్పుడు చెప్పండి, మన గొల్లప్రోలు గ్రామంలో రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో పదో క్లాస్ పాస్ అయినటువంటి వారు నుంచోండి ఒకసారి. ఇప్పుడు లేకపోయినా వాళ్ళ తల్లిదండ్రులు లేకండి. పదో క్లాస్ పాస్ అయినటువంటి వారు, బాయ్స్ గర్ల్స్ లేరా? నాకు తెలిసి దగ్గర దగ్గర ఎంతమంది ఉన్నారంటారు? పదిహేను మంది ఉంటారు. పది మంది పదో క్లాస్ పాస్ అయ్యారు. ఇంటర్మీడియట్ పాస్ అయిన వాళ్ళు నుంచోండి. నువ్వు వెళ్ళమాకు ఇక్కడ రాజేడి. ఇంటర్మీడియట్ పాస్ అయిన వాళ్ళు అండ్ ఊర్లకి వెళ్ళిపోయారా? ఇంటర్మీడియట్ పాస్ అయిన వాళ్ళు ఎవరు ఉండరు? మహిత, నువ్వు పాస్ అవ్వలేదా? ఫస్ట్ ఇయర్ కాదు, సెకండ్ ఇయర్. ఇంటర్మీడియట్ కూడా ఐదుగురు పాస్ అయ్యారు. సో ఇంత మీలో ఇప్పుడు వరకు నేను ప్రసంగం చెప్పాను, మీలో ఏదైనా ప్రేరణ కలిగిందా? మీ తల్లిదండ్రులు కానీ మీ బంధుమిత్రులు కానీ ఎప్పుడైనా మీకు ప్రేరణ కలిగించారా? వీళ్ళు ముగ్గురు సెమినరీకి సెమినరీ సెమినార్కి వెళ్ళారు కదా, దైవ పిలుపు సదస్సుకు వెళ్ళారు. మన గ్రో గొల్లప్రోలు నుండి ఎనిమిది మంది దైవ పిలుపు సదస్సు పంపించారు. సో ఇంతమంది మనలో ఉన్నారు. ఇప్పటి వరకు మన కూర్చోండి, ఇప్పటి వరకు మన సెమినరీలో ఉన్నటువంటి వారు ఎంతమంది? కూర్చోండి, గెడప్. ఎంతమంది ఉన్నారు మనం? కమ్ ఇరా. సో ముగ్గురు సెమినరీలో ఉన్నారు మా పలోటైన్ సెమినరీలో. ఇంకెవరన్నా ఉండారా? Karan, is there any other more? వేరే అదర్ వన్?
సో ముగ్గురు ఇప్పటి వరకు సెమినార్లో ఉన్నారు. ఇద్దరు ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ పాస్ అయ్యారు. చరణ్ ఇప్పుడు ఇంటర్మీడియట్కి వెళ్తాడు. సో గురువులు అవటానికి పదమూడు సంవత్సరాలు. ఇప్పుడు వీరు రెండు సంవత్సరాలు కంప్లీటెడ్ కదా, ఇంకా పది సంవత్సరాలు ఉంది. సో ఇటువంటి సెమినేరియన్స్ని మనం ప్రోత్సహించాలి. వారి కోసం ప్రతిరోజు ప్రార్థన చేయాలి. కనీసం మీ బిడ్డలను ప్రోత్సహించలేకపోయినా పర్వాలేదు, కనీసం సెమినార్లో ఉన్నటువంటి వారి కోసం ప్రార్థన చేయండి, అదన్నా చేయండి. క్రీస్తు ప్రభు యొక్క కృప ద్వారా, ఆయన యొక్క దివ్య కారుణ్యము ద్వారా పరలోక భాగ్యం దయచేయాలని ఈ దివ్య బలి పూజలో మనందరి కోసం ప్రార్థన చేద్దాం. పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్.